ఉండి పాములను తెచ్చుకుంటాడు.
మనసారా పూజలు కడతాడు. ఎంతటి ఎట్టి శివుడమ్మ నువ్వు ఎట్లా మెచ్చినవే గౌరమ్మ.
ఓయ్ పిలగా, మరి మాజీ ఉప సర్పంచ్ రవి గారు, మరి రవి యాదవ్ గారు మరి అటువంటి శివన్న నాది చేసి ఆవుల విలువని మరి రెండు వందల రూపాయలు అర్చన చేసిండు. ఆత్మగల్ల రావన్నా ఎక్కడెళ్ళిపోతివి శివన్న, ఏ లోకాన ఉన్నవు, ఏదో వనస్తావు అన్నయ్య. తమ్ముడా తమ్ముడా రవ్వను నోరారు పిలిసినోనివి, నీ నోటి పిలుపులు ముత్యాల మూటలే అన్నయ్యా. నువ్వు లేని నీ ఇల్లు కలదప్పిన నీ వాడ చిన్న ఆయన అన్నయ్యా. ఓ అన్నా శివన్నా, తమ్ముడా రవ్వన్నని పిలిసిపోవాని ఆత్మగల్లా మరి మాజీ ఉప సర్పంచ్ ముస్కే రవన్న గారు అన్నా శివన్న అని ఆ వావుల విలువ అన్నడా.
ఆ పిలువడు రావులా.
విష్ణుదేవుడు గొల్లా, విశ్వరుడు గొల్లా, బ్రహ్మదేవుడు గొల్లా, బ్రాహ్మణుడు గొల్లా, ఒకళ్ళు పుట్టిన అయ్యలు మీరు, గోగులు పుట్టిన గొల్లలు యాదవులు. శివన్న పేరు మీద ఆవులే మరి ఎట్ల గల దేనువో అనడు వాళ్ళు విచ్చదాన రావమ్మా దేనువో మల్లె మొగ్గ రావమ్మా ఆవులే. తోడు వాళ్ళు విచ్చదానా మల్లె మొగ్గరావు, తోడు వాళ్ళు విచ్చదానా తులసమ్మరావు, అడ్డడు వాళ్ళు విచ్చదానా అయోధ్య రావమ్మా. నా పార్వతికి పాలు పోసేదాన రావమ్మా దేను నా పయ్య బొల్లావు రావమ్మా. శివన్న దాయి పట్టిన చేత నేను దండ గడియాలు కలుగురావో. మందలింపెదాన రావమ్మా నా మైల గంగా రావమ్మా.
నా దొడ్డి దింపెదాన రావమ్మ తెలుగు. నా దూర గంగావు రావమ్మ ఆవులే. నా సుడరాని పొదల్ల మేసేటి ఆవులే. అట్లా సోగల నగిలి రావమ్మ ఆవులో. అన్ని ఆవుల కన్నదాన రావమ్మ తేను. నా అయోధ్య రావమ్మ ఆవులే. ఏడి రవ్వన్న ఏడి ఏడి శివన్న మల్ల ఎడగన రాడో రామా. ఏడి శివన్నో మల్ల ఈ పొద్దు మల్లవారిల్లల్లా ఏడి శివన్న ఎడగన రాడు. ఇక శివ శివన్నాడు శివలోకం వెళ్ళే దాయి పట్టిన చేత దండగడియాలి గలవు, ఉల్లి పట్టిన చేత ముద్దులుంగురాలు. ఇవాళ ఈ పొద్దు మల్ల వారికి తిరాడో రా.
ఓయ్ పిలగా, మరి మా తోటి కళాకారుడు మాకు కనబడతలేరని మా స్నేహితులు అనబట్టి స్నేహితులందరూ ఏకమై మా తోటి కళాకారుడు మరి ఆత్మగల్ల
వాళ్ళు పోతారు, ఇక మనమే ఉందాం.
మరి ఆత్మగల్ల శివప్రసాద్ లేడని మరి మంద మల్లారెడ్డి మరి రాజిరెడ్డి గారు ముసుకు తిరుపతి వీళ్ళందరూ ఏకాస్తులయ్యి మా తోటి కళాకారుడు మా కన్నబడతలేరని మరి ఆత్మగల్ల మరి శివప్రసాద్ పేరు మీద ఐదు వందల వాహనాలు దానం చేసిండ్రు. ఓ రామ రామ, విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
విడిపోయిన వీరసింహమా,
అరెరెరెరెరెరెరే!
నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఆ దివి నుండి భూమి పైకి దిగి వచ్చినవో, ఆ దివి నుండి భూమిపైకి దిగి వచ్చినవో, మన ఇంటిలో నా పుట్టి మంచి పేరుగాంచినవు.
దివి నుండి భూమిపైకి దిగి వచ్చినవో, మన ఊరిలోన పుట్టి మంచి పేరుగాంచినవు.
ఆ దివి నుండి భూమిపైకి దిగి వచ్చినవో, మన ఊరిలో నా పుట్టి మంచి పేరుగాంచినవు.
దివి నుండి భూమిపైకి దిగి వచ్చినవో, మన ఊరిలోన పుట్టి మళ్ళీ పేరుగాంచినవు.
ఓ స్నేహితుల శివప్రసాదు, నిన్ను మరువలేము మధుర దీపమా, నువ్వు మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
నువ్వన్నా నీ కొడుకులు అడగబట్టిరే,
నువ్వన్నా నీ కొడుకులు అడగబట్టిరే,
ఆ నువ్వన్నా నీ కొడుకులు అడగబట్టిరా,
నువ్వన్నా నీ కొడుకులు అడగబట్టిరా,
మా తండ్రి లేరా నీ ఎదిరి చూసిరా,
మా తండ్రి లేడాని ఎదురు చూసరా,
ఏ తొవ్వ నష్టవు ఏ దారి నష్టవు,
ఏ తొవ్వ నష్టము ఏ దారి నష్టము,
నీ ఆట దొరకది నీ పాట దొరకది.
నీ ఆట దొరకది నీ పాట దొరకది.
కాళ్ళకు గజ్జలు కట్టి నెత్తిన కిరీటం పెట్టి,
కాళ్ళకు గజ్జలు కట్టి నెత్తిన కిరీటం పెట్టి,
ఆ కాళ్ళకు గజ్జలు కట్టి నెత్తిన కిరీటం పెట్టి
కాళ్ళకు గజ్జలు కట్టి నెత్తిన కిరీటం పెట్టి,
ఆటాడినావయ్యా పరవాడినావయ్యా,
ఆటాడినావయ్యా పాటవాడినావయ్యా,
నువ్వు కట్టిన గజ్జలు నిన్ను అడగబట్టెనా,
నువ్వు కట్టిన గజ్జలు నిన్ను అడగబట్టెనా,
నువ్వు కట్టిన గజ్జలు నిన్ను పిలువబట్టెనా,
నువ్వు కట్టిన గజ్జలు నిన్ను విలువబట్టెనా,
మల్లెన్నడస్తావు మాట్లాడిపోతావు,
మల్లెన్నడత్తవు మాట్లాడిపోతావు.
నా అన్న మల్లారెడ్డి నేనెళ్ళిపోతున్నా,
ఓ అన్న మల్లారెడ్డి నేనెళ్ళిపోతున్నా,
ఓ అన్న రాజిరెడ్డి నా తొవ్వ చూడకు,
ఓ అన్నరాజిరెడ్డి నా తొవ్వ చూడకు.
ఓ ముసుగు తిరుపతి నేనెళ్ళిపోతున్నా,
ఓ ముసుగు తిరుపతి నేనెళ్ళిపోతున్నా.
ఆటాడరానయ్యా పాటపాడరానయ్యా,
ఆటాడరానయ్యా పడవాడరానయ్యా,
ఊషన్న పల్లెలో నా బాకి తీరరా.
ఊసన్న పల్లెలో నా బాకి తీరనా.
మరి ఎడబండి శివప్రసాదే హరి హరి రఘునందన.
జై బాబా. హాయ్ రామ.
అమ్మవారు పార్వతి ఉగాది పండుగ రోజు అన్ని రకాల వంటలు చేసి నా భర్త శంకరుడు రాపాయనని బాధపడంగా అందుకే అంటారు తెలుగు వాళ్లకు గొప్పైన పండుగ ఉగాది పండుగ. ఉగాది పండుగ రోజు రైతు మొట్టమొదలు సాగుబాటైతాడు. ఆగో పొద్దున లేచి స్నానం చేసి ఎడ్లను పట్టుకొని కొడారేసుకొని ఆగో సేన్లకు పోయి ఇరువాలు అటువంటి ఐదు సార్లు దుక్కి దున్ని మొట్టమొదలు సాగుబాటు అవుతాడు రైతు. రైతు మేలా రాజు మేలా అంటే రైతే మేలు, రైతు లేకపోతే ఎవరు బతకలేరు అని అందుకే అంటారు. ఎద్దు ఏడిసిన నిమిషం కోడలు ఏడిసిన కొంప, రైతు ఏడిస్తే రాజ్యం పేరుకు రాదు, కోడలు ఏడిస్తే కొంప పేరుకు రాదు.
మా ఎత్తర డాలర్ ఉద్యోగాలు ఏం పైసలు అవి?
ఆగో అటువంటి ఎద్దును పొద్దునాగా దున్నుకోని దానికి మేతయ్యక నీళ్లు పెట్టపోతే ఎద్దు ఏడిసేదుంటే వాని చేన్ల ఏడేళ్ళు పంట వండబోదు. రైతుని ఏడిపిస్తే ఏ రాజు పేరుకు రాదు, ఏ దొర పేరుకు రాడు. రైతు ఏడిపియరాదు, రైతుని కోసుపుచ్చుకోరాదు. రైతు మొట్టమొదలు సాగుబాటు కాదు రోజు. ఆ శంకరుడు కళ్ళ చూసి అరరరరర నా భార్య పార్వతి ఎందుకో బాధపడుతుంది, పార్వతికి ఏ కష్టం వచ్చింది, భార్య కోరిక నెరవేర్చనవాడు భర్త భర్తే కాదు, భర్త కోరిక నెరవేర్చింది భార్య భార్యే కాదు. చిన్న పంచ పట్టిండు శివతాలు చెంబు పట్టుకొని లోకాల శంకరుడు ఎండికొండ ఇడిసిపెట్టి కంచన్న గిరినల్లకు వస్తున్నాడు. ఆ దేవుడేమో ఎట్లా వస్తున్నాడు శంకరుడు? ఏకుతమ్ము దూరాము ఎవలవాడ దగ్గర తొవ్వల, ఏ తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, ఏ తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న. నీ గుండె పూజ
రాజన్న,
ఏ నీ గుళ్ళ
పూజలు అంటున్నవా రాజన్న,
సబ్బాన కోడ మొక్కులంటివే రాజన్న, లింగాన రూపాయి
రాజన్న,
బాబాని బేరం అంటున్నవా రాజన్న.
రాజన్న.
పంచనగిరిలాకు పరమశివుడు వస్తాడు. ఏ సంగమ రకాట ఎవ్వరు చూసేనా పంచనగిరిలో ఉన్న పార్వతమ్మారా.
పార్వతమ్మ రాకల్లా
పార్వతీ
సంబరపడతాది, సంతోషపడతాది.
సంబరపడతారి, సంతోషపడతారి.
నేను అనుకున్నానో లేదో నా భర్త రానే వస్తున్నాడా అని చెంబుతోడు ఉతకాలి, చేతులు నివర్లు ఎప్పుడు పంపిరు సాయి బాబా పట్టుకొని బాలవత ఉన్నదమ్మాల మగ్గలాలి, తెలియవత ఉన్నదమ్మాల మగ్గలాలి, బాలవత ఉన్నదమ్మాల మగ్గలాలి, తెలియవత ఉన్నదమ్మాల మగ్గలాలి.
పార్వతి ఏం సార్
గల్లు గల్లు పార్వతీల మగ్గలాలి, గజల్ల నాకు
రోరేలను మొక్కలాలి
గంటల దర్వాజాల మగ్గలాలి, గణమంగ దాటినాది మగ్గలాలి,
గంటల దర్వాజాల మగ్గలాలి, గడముగ దాటిన అదీల మగ్గలాలి,
శంకుల దర్వాజాల మగ్గలాలి, సేవంగ దాటినాది మగ్గలాలి,
పార్వతీ
శంకుల దర్వాజాల మగ్గలాలి, సేవంగ దాటిన అదీల మగ్గలాలి,
తన భర్త వేటికైనా మగ్గలాలి, తల్లి యార వచ్చినాది మగ్గలాలి,
శభాష్
తన భర్త వేడికైనా మగ్గలాలి, తల్లి గారు వచ్చిన అదీల మగ్గలాలి,
తెచ్చిన ఉతకములో మగ్గలాలి, పాదాలు కడిగిన అది మగ్గలాలి,
చల్లగా వర్తిల్లు పార్వతీ.
మగ్గలాలి, ప్రాణాలు కడిగిన అదీల మగ్గలాలి,
నిలవెల్ల భర్త కాడల మగ్గలాలి, నీ వల్ల విత్తిన అది మగ్గలాలి.
నీ వల్ల భర్త కాడాలని మగ్గలాలి, నీ వల్ల విత్తి అదీల మగ్గలాలి.
నా రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఓ నాదా
అయ్యో రామయ్య ప్రాణాల ఓ నాదా,
ఇయ్యా పంచన్న గిరులకు ఓ నాదా,
అయ్యా పంచన్న గిరులకు ఓ నాదా,
ఇయ్యా పంచన్న గిరులకు ఓ నాదా.
అయ్యా పంచన్న గిరులకు ఓ నాదా.
పార్వతీ ఇవల్ల ఎందుకు పిలిచినవే?
నీకు తెలియదా?
నాకు తెలియదా అంటే నువ్వు ఎప్పంది నాకు ఎట్లా తెలుస్తుంది? పిలవక పిలవక పిలిచినావు, ఉత్తగ పిలిచేదా పురుగు కాదు నువ్వు. నువ్వు కుమ్మరి పురుగు, ఉత్తగ పిలిచే పురుగు కాదు. మరి నువ్వు ఎందుకు పిలిచినవే?
అయితే నూరు తెలిసిన ఒక్కటి తెలియదు, ఒక్కటి తెలిసిన నూరు తెలియదు. ఇవాళ ఎందుకని అది చేసినవే నువ్వు? అది నాకు నాకు మేళం అందింది, ఎందుకని పిలిచినవే పార్వతి అంటున్నావా?
అబ్బో నీకు తెలియదంటే ఏమన్నా ఉన్నదా?
నాకేం ఎరకనే, ఏమో తెలియని ఎడ్డి రాజన్న నేను.
అవు అవు.
ఏ నాకేం ఎరకనే పార్వతి, ఎందుకు పిలిచిన వెయ్యాలా?
ఇవాళ ఏం రోజా నీకు తెలియదా?
అయ్యో ఇయ్యాల మన పెళ్లి రోజు.
మనకంత సినిమా లేదు.
నీ గది పాడుగాను, లేకుంటే నీ పుట్టిన నీ బర్త్డేనా?
నా బర్త్డే కాదు, నీ డెత్ డే కాదు.
ఏ
పార్వతి మరి ఉత్తగా పిలిచేదానివి కాదు నువ్వు. ఇవాళ ఎందుకని పిలిచినవే పార్వతి?
ఇవాళ ఉగాది పండుగ అంటే కొత్త సంవత్సరం అయ్యా.
ఓహో, ఉగాది పండుగ అంటే కొత్త సంవత్సరం తొలత పండుగ అని పిలిచినవా?
ఆ
ఎన్ని రోజులే పార్వతి నీ చేత పక్షాలైనక, నీ చేతి అన్నం తినక, నీ చేతి అటువంటి పచ్చడి తాగక
ఆ
ఉగాది పండుగ రోజు మామిడాకులు తెచ్చి తోరణాలు కట్టి మామిడి పిందెలు దోసి చింత పులుసు పెట్టి బెల్లమేసి యాప పువ్వేసి ఆగో కొత్త గుండెల షడరుసుల పచ్చడి చేస్తారు. ఉగాది పండుగ అంటే నోరు ఊరుతుంది పార్వతి. నీ సీత వంటలు తినక చాలా రోజులాయే, కానీ పన్నెండేళ్ల మధ్యమా హిమాలయ కొండల్లో నేనున్నా, నీ చేత స్నానము లేదు, నాకు జపము లేదు పార్వతి.
మహారాజా
నా పది కోట్ల పళ్ళ జడలు ఇప్పి, ఏడు కోట్ల ఎర్ర జడలు ఇప్పి, నాకు తలగంటి ముద్దుగా తారం పోతే తడి తోలేసి పులి చర్మము ధరించి పులి చర్మముపై కూర్చొని నువ్వెట్టిన బచ్చాలు తింటా, నువ్వు పోసిన పచ్చడి తాగుతా, ఇంత తారం పోయవే ఓ పార్వతమ్మ.
నాదా ప్రాణేశ్వర నాదా కూర్చుండు ప్రాణనాథని భర్తలు కూర్చుండబెట్టి ఆ గడియ లోపల పార్వతమ్మ
శబాస్ గిట్టలు
ఏ రోజు తానం పోయకున్నా ఒక్క ఉగాది పండుగ నాడన్నా మొగనికి తానం పోయాలి.
నేర్చుకోరు. పొయ్యాల పొయ్యాల నా పెన్నాన్ని చూసి ఊసిన పల్లెలు అవ్వలు నేర్చుకోరు బాంచను. అందరు పోయాలి ఈ కాడికి వెళ్ళి.
ఇక తప్పదిగా
దగ్గరకు వస్తుంది మార్చిలో కాదు పండుగ. మార్చారా?
సమరంటే స్నానం పోయాలి కూకుడు గాయలతోటి.
షాంపూ ఎట్టు లేటెస్ట్ అప్డేట్ అవుతలేవు, అప్డేట్ అవుతలేవు.
అప్డేట్ కాదు, అప్డేట్ అప్డేట్ నాకు చదువు.
అప్డేట్ అప్డేట్ అప్డేట్
రాకపోతే ఎందుకు వస్తున్నాయా వస్తున్నారు పాడుగా.
వస్తాను వస్తాను వస్తాం అదే వస్తుంది.
అయ్యా రామ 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 ఉత్తల్లా నూనెలో రామ రామ
రామ రామ రామ రామ ఏ ఉత్తల్లా నూనెలో రామ రామ రామ
మెట్లల్లా పట్టినది రామ రామ రామ
ఇక మెట్టల్లా పట్టినది రామ రామ రామ.
మెట్లల్లా నూనెలో రామ రామ రామ
ఇక మెట్లల్లా నూనెలో రామ రామ రామ.
ఆమె సిత్తల్లా పట్టినది రామ రామ రామ
ఇక చిట్లల్లా పట్టినాది రామ రామ రామ.
ఇక సిత్తల్లా నూనెలో రామ రామ రామ
ఇక చిట్లల్లా నూనెలో రామ రామ రామ.
ఇక సిత్తు పైన పోయబట్ట రామ రామ రామ.
ఇక చిత్తమైన వయ్యవట్ట రామ రామ రామ.
గాజులు రానే గాజులు పోసావు
ఏ కొంచెం నూనె ఎక్కువ అయింది కానీ
నువ్వు గిసోని దానే నువ్వు ఈ నూనె వస్తానో ఆ నూనె వస్తానో మంచిరాళ్ళ కడగిట్టినే నూనె అంటారు అగ్గిపుల పెట్టిందట.
కానీ నీళ్ళు పోసిందన్న.
గోవిందనారాయణ కథ మనమే చెప్పినాం.
అయ్య రామ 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 రామ.
రామ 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 రామ.
ఇక సమరంటి స్థానము రామ రామ రామ.
ఏ సమరండి తానము రామ రామ రామ.
ఇక స్థానాలు వయ్యవట్ట రామ రామ రామ.
ఏ స్థానాలు అయ్యవట్ట రామ రామ రామ.
అయ్యో అయ్యో అయ్యో,
ఆ కాళ్ళు రెక్కలాట రామ రామ రామ.
ఇక ఆకాలు రెక్కలాడ రామ రామ రామ.
పేవా పేవా
అందంగా తీడవట్ట రామ రామ రామ.
ఇక అందంగా తీయబట్ట రామ రామ రామ.
సమరంటి స్థానములు రామ రామ రామ.
ఏ సమరండి తానము రామ రామ రామ.
గిట్ల వేయాలి.
స్థానాలు
గిట్ల భార్య గిట్ల తానం పోసి తానం పోసి గింత తలకంటే మొగోడు పొద్దుకుతే తర్వాత ఆడతారా?
ఏ భార్య
ఆడు ఇంతకెళ్ళి బయటికి వెళ్తారా?
ఎల్లడు ఎల్లడు వాడిని దొబ్బినా కూడా బయట.
ఇప్పటోళ్ళు పోతలేరు. ఇప్పటోళ్ళు పోతున్నారా? పోతలేరు. ఇంకా సగం మంది అయితే తల్లిలే చేపిస్తారట మొగనికి.
నిన్ను కాబట్టి లేడీస్
టీవీలో టీవీలో సీరియల్ వస్తుంది, సస్పెన్స్ ఉన్నదంటే సల్లి చేయిపోకుండా కొడుకంటే వాడు ఏం సపడేకుంటాడు.
ఆ కాలు కచ్చగా జరుపుతాడు.
తానం పోయ్య పార్వతి,
ఇక సవరంటి స్థానములు రామ రామ రామ.
ఏ సమరండి తానము రామ రామ రామ.
స్థానాలు వయ్యవట్ట రామ రామ రామ.
ఏ స్థానాలు అయ్యబట్ట రామ రామ రామ.
పార్వతి తానం పొయ్య అంటే ఒక్క పక్క ఇష్టం, ఒక్క పళ్ళ జడ రాసినావు, ఒక చెయ్యి రాసినావు, ఒక కాలు రాసినావు, ఒక్క బాణం రాసినావు, ఒక్క చెంప రాసినావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పార్వతి ధోని సప్పుడే కానీ దొయవారి నా దొయవారు అన్నట్టుగా ఈ పక్కకు రా,
ఆ
ఏంది అదేమన్నా నాదా?
ఈ పక్కకు రా.
ఆ
నీ నీ దాంట్లో ఏం మాటే, ఇది ఎక్కడ మాటే?
అది గంగమ్మది, గంగమ్మది,
ఆ గాయన రాజన్న కెరక.
గంగమ్మది.
రాయన్నకు అలవాటే ఉన్నట్టు. అయితే పార్వతి ఈ పక్క నాదా అంటే నీది కాకపోతే ఇంకెవరిదే?
నీదా నాదా అదేమన్నా?
నీదా అంటే ఏమన్నట్టే, నాదా అంటే ఏమన్నట్టు?
అయ్యో నీకు ఒక్కదాన్నే ఉన్నానా?
ఒకదాన్నంటే
నీ చిన్న పిల్ల ముద్దుల గంగమ్మ లేదా?
ఓహో నా చిన్న పిల్ల గంగమ్మ.
మరి ఇప్పుడు అత్తలేదు, అక్కడికి బాగురికి వస్తుంది పొలం కాడికి.
ఎక్కడికే? ఆ పొలం కాడికైతే అది మంచి పాలు పట్టుకున్న రకం దాన్ని, కనీలు విషయ వీకేసిన రకం దాన్ని.
అవు ఆ రాత్రి రాత్రి కానీ వేస్ట్.
అయితే చిన్న పిల్ల వారా పెద్దది ఎట్టురా, పెద్దది ఎట్టు ఉండాలిరా.
ఆ వేస్టా ఏట్టు
ఇల్లు అన్నప్పుడు ఇద్దరు వెళ్ళాలి ఉండాలి ఒకటి.
ఇద్దరు వెళ్ళాలి ఎందుకు? ఇద్దరు వెళ్ళాలి పా.
అరే మూడెట్లున్నోని వ్యవసాయం కూసి కాదు, ఇద్దరు వెళ్ళాలన్న సంసారం కూసి కాదు.
అదే ఎట్లనయ్యా?
గత్తెర ఇది దాని దగ్గర పోవచ్చు, దాని దీని దగ్గర రావచ్చు.
ఆ మూడెట్లు
మూడెట్లుంటే
ఇద్దరు ఇద్దరు తిడితే ఇక ఎండినట్టే ఇక.
ఆ రోడ్డు మీద పట్టుడు అయితే.
అయితే మూడెట్లుంటే ఓ ఎద్దును అనుకున్న ఇంకో ఎద్దును పట్టుకొని పోవచ్చు పొలం కాడికి.
ఆహా గట్టనా?
గట్ల మూడెట్లు వ్యవసాయం కూసి కాదు, ఇద్దరు వెన్నాలు ఉన్న సంసారం కూసి కాదు.
మరి పిలువుని పిల్లాని చిన్న పిల్లని.
గంగా ఓ గంగదేవి, గంగమ్మ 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 గోలు గంగా కోల్.
గంగమ్మ గంగమ్మ గోల్ ఘనమైన గంగా
అరరే గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోల్.
గంగమ్మ గంగమ్మ గోల్ ఘనమైన గంగా గోల్.
నాసిల పుట్టింది కోల్, నడక నేర్చింది కోల్.
నాతిలో పుట్టింది గోల్ నడకానేసింది గోల్.
బాసల్ల పుట్టింది కోల్, బాసాలాడింది కోల్.
బాధల్లో పుట్టింది గోల్ బాధాలాడింది గోల్.
ఏ గలగల గంగమ్మ కోలు గంతులయ్యంగా కోల్.
గలగల గంగమ్మ గోల్ గంతులయ్యంగా గోల్.
ఇక బదట్ల కృష్ణయ్య కోలు బంతులాడంగా కోలు.
బదట్ల కిష్టయ్యా గోల్ బంతులాడంగా గోల్.
గంగా ఓ గంగదేవియే,
ఓ
మెల్లగా మైకు పడ్డట్టే నాయిగా
అంటారా?
దానికంటే మైకు పడ్డట్టే.
ఇక బయటికి రావే, నీ హస్బెండ్ is coming,
గొప్ప బెండెం కాదు.
నీ హస్బెండ్ is coming. నువ్వు ఇటు రాయింగ్, ఇటు గోయింగ్, రాయింగ్
వస్తాను వస్తాను వస్తాను. నర్సపల్లె నర్సపల్లె గండిలోన గంగదారి ఆడనేమలి ఆటలాకు గంగదారి
నర్స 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 నర్సబెల్లే గంగిలోన గంగదారి ఆడనే మరి ఆడనాకు గంగదారి
ఆడనేమలి ఆటలాకు గంగదారి మొగనేమలి మోసపోయే గంగదారి
ఆడనే మరి ఆడనాకు గంగదారి మొగనే మరి మోసమాయ గంగదారి.
కూడదాము కూడదాము గంగదారి ఇద్దరాము కూడదాము గంగదారి.
కూడదురా, మంచిగానే ఉన్నది.
కూడదాము కూడదాము గంగదారి ఇద్దరాము కూడదాము గంగదారి.
ఆలల ఆలల
ఏయ్ నీకదే
వారవ్వా ఏముందా సరే ఇది ఒక తీరున్నది నీ బాధ్యత కైలు కోయలే.
ఏ మంచిగా లేదు
ఊకే జుట్టుంటే జడేసుకుంటా అయితే దగ్గర కొట్టించిండ్రా బాడుకో.
వారి గట్ల కాదురా, దాని అందం నచ్చకనే దీన్ని చేసుకున్నా.
ఏ పార్వతమ్మ మందం రసకేమని చేసుకున్నావా? ఓ ప్రపంచ సుందరి నీ బెల్లం చిన్న బెల్లం.
గట్ల కాదురా, ఈ గంగదేవి అది పప్పుసారి చేస్తే పదిహేను రోజుల బుడ్డిపోదురా.
ఎవరు చేస్తే
చిన్నది గంగదేవి ఎత్తే నేను పదిహేను రోజుల పల్లెం అడుగుతానరా, పల్లెం అడుగుతానరా, నాకుతా ఎవరు పల్లెవరా?
మరి ఏ వేస్తావయ్యా అందులో? అదే తినుడేనా? అయ్యా అల్లా నేను ఆపుతావా?
పదిహేను రోజులైనా చేసిన పప్పు సారు అది ఏమేస్తుందో ఏమేస్తుందే మళ్ళా
అందరూ కోసి కోసి వండుతారు కూరగాయలను, నేను కొరికేస్తా, అందుకే అంత రుచి ఉంటుంది.
పూనియా
కొరికెత్తనే మంచి రుచి వస్తుందా?
కొరికేస్తేనే మంచిగా రుచి వస్తుంది, కోస్తే రుచి ఉంటుంది. అదయ్యా నవ్వులేసుడే, పట్టు లేదు ఇక.
అలా మసాలాలు
కరెంటు బిల్లు బాగా వస్తుంది కదా, పట్టు లేదు. నవ్వులే కసబిస నవ్వులే లేసుడే,
మిరపకాయలు, పచ్చి పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అన్ని నవ్వులే.
అన్ని నవ్వులేసుడే, నోట్ల మిక్సీ పెట్టా లేసుడే.
ముక్కలు ముక్కలు నవిలి అంత
అరే అందుకే అంత రుచి ఉంటుంది.
మరి నా చేతంటే ఏమనుకుంటాను, అంత రుచి దొరుకుతుందా నాయ నీకు?
ఈ పాడుగాను గంగదేవి,
ఏ సొల్లు దొరుకుతుంది అయ్యా సొల్లు. ఆ.
ఏంటండి ఎన్నలేని ఎందుకు పిలిచినావు?
కానీ నిన్ను ఎందుకు పిలిచిందంటే నీ అక్క పార్వతి అన్నది
ఆ.
ఏమన్నదయ్యా?
ఇంత స్నానం పోయివంటే నేను స్నానం పోతానా జపం పోతానా, నేను ఎందుకు వస్తా దాని పక్కకు, నీసుది లేదా కౌసుది లేదా అని అనరాని మాటలు అన్నది.
ఆ. ఆ.
రొయ్యలు తిన్నా రోతనా సమితి, గుడ్డవర్గలు తిన్నా షెడ్డ గంగి, జల్లలు తిన్నా జట్నా సమితి, మొయ్యలు తిన్నా మోడ్నా మోడ్నా సమితి, వర్గలు తిన్నా పాన్నా సమితి, పెద్దది అనరాని మాటలు అన్నది నిన్ను.
ఆ.
అనరాని మాటలు.
ఆ.
గద్దపాక పెద్ద ఎద్దున్నట్టుంటది, గండ్రపల్లి దురసన్నట్టుంటది,
ఆ.
ఏంది గద్దపాక
ఆ.
పెద్ద ఎద్దు
ఎద్దన్నా నన్ను
గండ్రపల్లి దొరసానన్నది
గండ్రబల దొరసానన్నా అన్నదా నన్ను?
అన్నది
ఇంకా గద్దపాకంలే.
నయం
ముద్దపప్పు తిని బర్ర బర్ర ఇచ్చేది పార్వతి బావంది నన్ను అన్నదా?
ఆ.
అన్నదేమో అనరాని మాటలని దాని పక్కకు నేనెందు రాక నీసుది కౌసిది ఓ అనరాని దాని నోటికి ఎన్నత్త గన్ని మాట్లాడిందే.
ఆ. ఆ.
నోటికి ఎన్నత్త గన్ని అన్నదా?
ఆ.
ఇంత ఒక్క పక్క తానం పోయమన్నందుకే ఇన్ని మాటలు అన్నది నిన్ను.
ఒక్క పక్క తానం పోయేవంటే అంతు పెట్టింది అన్నావు నాకు.
అవు.
అంతు పెట్టింది నీకు.
అంత పెట్టకపోతే ఏడమాట నా సమితి నా తిన్న కంచాన్ని నా ఎంగిలి మెతుకులు కాశపడి వచ్చినారా ఇంటలో నల్లి కుట్లోడా.
దొంగన సమితి దొంగన సమితి, ఈడవటన సమితి, అడవటన సమితి. నువ్వు చక్కన్నారు అయితే నేనెందుకు కత్తునే బల్లి గుడ్లోడా.